శ్రీ పాల మూల హనుమాన్ దేవాలయం జాతర మహోత్సవం, పల్లబుజూర్, నారాయణపేట్, తెలంగాణ. తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు అఖండ భజన కార్యక్రమం జరగనుంది. స్వస్తి శ్రీ విశ్వనామ వసు. తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు చైత్ర పౌర్ణమి. తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయాన ఐదు గంటల ముప్పై నిమిషాలకు మరియు సాయంకాలం ఆరు గంటలు ముప్పై నిమిషాలకు ఫల నైవేద్యం మహాపూజ జరగనుంది. మహామంగళారతి జరగనుంది. సద్భక్తులందరూ ఆశీర్వాదాలు పొందాలని విన్నపం. ఉదయాన్న ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు భజన మంగళ వాద్యాలతో పల్లకి ఊరేగింపు జరుగును. తరువాత తీర్థ ప్రసాదాలు వితరణ పన్నెండు ముప్పై నిమిషాలకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు తీర్థ ప్రసాదాల కార్యక్రమాలు విశేషంగా జరుగును. తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయాన పదకొండు గంటలకే రెటపట్ల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ రెట్ల రెటపట్ల కార్యక్రమాన్ని అతి విజృంభంగా జరపనున్నారు. కారణం రాజకారణులు, తర్వాత తెలంగాణ పంతులు గారు మరియు పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్ఘాటన చేసి తర్వాత ఈ రెటపట్ల కార్యక్రమాన్ని శ్లాఘించనున్నారు. కావున రెటపట్ల వీరాది వీరులు, తెలంగాణ మరియు కర్ణాటక వీరాది వీరులు అధిక మోతాదులో వచ్చి ఈ రెటపట్ల కార్యక్రమంను యశస్వి చేయాలని సమస్త నారాయణపేట నివాసుల విన్నపము. రెటపట్ల కార్యక్రమాల వివరాలు ఇలా ఉన్నవి. మొదటి ఇద్దరిని ఓడించిన వారికి ఓ ఎండి ఉంగరం, పదకొండు రూపాయ పదకొండు వందల రూపాయల బహుమానం, టెంకాయి మరియు శాలువతో సత్కరించి పూమాలతో గౌరవించును. మరియు తర్వాత ముగ్గురిని సంపూర్ణంగా ఓడించిన వారికి ఐదు తులాల ఎండి కడెం, రెండు వేల రూపాయలు బహుమానం, టెంకాయ శాలువతో పూమాల వేసి సత్కరించను. తర్వాత నలుగురిని సంపూర్ణంగా ఓడించిన వారికి పదకొండు తులాల వెండి కడెం, పదకొండు వందల రూపాయలు మరియు టెంకాయ, శాలువ, పూమాలతో సత్కరించబడను. ఐదు జనాల్ని సంపూర్ణంగా ఓడించిన వారికి మూడు మాసాల బంగారు ఉంగరం మరియు పదివేల ఒక్క నూట పదకొండు రూపాయలు బహుమానార్థంగా ఇచ్చి శాలువతో మరియు పూమాలతో సత్కరించబడను. ఈ జాతరకు భక్తులు మరియు రెటపట్ల వీరాది వీరులు అధిక మోతాదులో వచ్చి రెటపట్ల కార్యక్రమంను యశస్విగా చేయాలని కోరుకుంటున్నారు. ఈ జాతరలో రెటపట్ల కార్యక్రమం అతి విశేషంగా విజృంభంగా జరగనుంది. కావున తెలంగాణ, కర్ణాటక వీరులు అధిక మోతాదులో రావాలని విన్నపం. ఈ జాతరకు యాదగిరి గౌడు మరియు మరియు తెలంగాణ పంతులు మరియు నారాయణపేట గణ్యాతి గణ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. కావున అధిక మోతాదులో కర్ణాటక, తెలంగాణ రెటపట్ల వీరులు రావాలని విన్నపం. అదే రీతి మన యూట్యూబ్ ఛానల్ sanchara kalavedika channel కూడా జాతరకు వస్తుంది. కావున మీరు కూడా అధిక మోతాదులో రావాలని విన్నపం చేస్తూ అందరకు వందనాలు. నమస్తే.